నమస్తే రైతన్న, మీరు చూస్తున్నారు PeruguNagaraju channel. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే ఈరోజు డోన్ పొటేన్ల సంత, ప్రతి శనివారం జరిగే పొటేన్ల సంతలో పొటేన్లు, గొర్రెలు, మేకలు, అలాగే మేకపోతులు ఏం రేట్లు ఉన్నాయో రైతులని, మన వ్యాపారస్తుల్ని అడిగి తెలుసుకుందాం. ఏం రేట్లు ఉన్నాయో ఒకసారి చూడండి. లోపల వేసా ఏడా తీసబో. ఎంత కొన్నావు? ఎంత కొన్నావు?
ఇది పదహారు వేలు కొన్నాము. ఇది ఇది మేకపోతే కొన్నాము.
అది కిందిదా?
ఇది పన్నెండు పన్నెండు వేలు కొన్నాం మేము.
ఎంత ఎంత చెప్పిండ్రి?
ఇంకా వాళ్ళ పద్దెనిమిది వేలు చెప్పింది.
లే, ఎంత చెప్పిండ్రి చెప్పడం? మరి సరిపోయిందా రేటు?
యూట్యూబ్ పెడుతున్నా ఇప్పుడు.
రేటు సరిపోయిందా?
సరిపోయింది, పదహారు వేలు కొన్నాం.
సరిపోయిందా? ఓకే.
రా ఫోటో తీసుకురా.
కోళ్ళవి
మా నాటుకోడి సంబంధం.
నాటుకోడి సంబంధమా?
నాటుకోడి సామాన్ కాదు.
ఒకటి బయటిది. ఇది పుంజు. ఎన్నాళ్ళది ఇది?
ఇది నాలుగు నెలలది.
నాలుగు నెలది. ఎంత రావచ్చు మాంసం?
ఇప్పుడు రెండు కేజీలకు తక్కువ ఉంది ఇప్పుడు.
ఎంత రావచ్చు దీన్ని? రెండు కేజీలు తక్కువ వస్తుంది. ఏం రేటు చెప్పినావు?
జ జత వచ్చేసి పద్నాలుగు వందలు. జత పదహారు వందలు.
పద్నాలుగు వందలా? లాస్ట్కి
లాస్ట్కి ఏడు వందలు అట్లా ఇస్తా ఒక కోడి.
ఏడు వందలకి ఇస్తావు. ఒకటే ఏడు వందలకి ఇస్తావు. ఇంకేముంది, పద్నాలుగు వందలే కదా చెప్పినది.
అంటే నేను మామూలు తెగిపోయినదే పద్నాలుగు వందలకి తెగిపోయింది రేటు. ఎక్కువ చెప్పేది పదహారు వందలు చెప్తాము, పద్నాలుగు వందలకి ఇస్తాము జత.
అది నేను అడిగేది. అట్లా నేను చెప్పే రేటు చెప్పు.
అది బన్ని మడుగులో
ఏ ఊరు? బొన్నెమడుగుల. పేరు?
ఎం రవి.
ఎం రవి. ఎప్పుడు ఇదే వ్యాపారమేనా?
ఎప్పుడు వ్యాపారం.
తుగ్గలి మండలం కదా అది, కర్నూలు జిల్లా.
తుగ్గి మండలం, కర్నూలు జిల్లా.
ఈ సంత ఒకటేనా?
పత్తికొండ సంత, ఈ సంత పెబ్బేరు పెబ్బేరు కూడా పోతా.
బెబ్బెరు కూడా పోతా? ఇంటి దగ్గర ఫామ్ ఉందా?
మా ఇంటి దగ్గర ఫామ్ ఏం లేదు, వ్యాపారం అనమాట. మామూలుగా బండి వచ్చినప్పుడు ఇంటి ఇంటి దగ్గర లోడ్ దింపుకుంటాను, ఇంకా పోతాను.
బండి వస్తుందా ఇవి నాటుకోళ్ళు కూడా?
బండి వస్తుంది.
సెల్ నెంబర్ చెప్పు. నీ పేరు? రవి.
నా పేరు రవి. నా సెల్ నెంబర్ ఎనభై రెండు నలభై ఏడు యాభై రెండు ఎనభై నాలుగు నలభై నాలుగు.
ఈ అబ్బాయి దగ్గర ఏ రకమైన కోళ్ళు ఏమి ఉంటాయా? ఓన్లీ కోళ్ళు ఒకటేనా నీకాడ?
యాభై ఓన్లీ పూలగట్టే
కోళ్ళు ఒకటే ఉంటాయంట. సెల్ నెంబర్ చెప్పినాడు రవి. టైంపాస్ కాల్ చేయకుండా ఏ కోడి ఏ రకం కావాలో అడిగి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తావు కదా?
చేస్తా.
ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాడంట, తీసుకోండి.
సరే, ఓకే.
ఓకే. ఏం రేటు చెప్పినావు గొర్రెని?
పదహైదు వేలు చెప్పు.
పదహైదు వేలు. సూటి పడిందా? మరి ఎంత అడిగిరి?
పదమూడున్నర అడిగినా ఇవ్వకపోతే
పదమూడున్నర. వ్యాపారమా?
వ్యాపారం కాదు, మాకు సొంత జీవాలే.
రాయితు. అదే ఏంటివి? ఎవరు?
పుల్లగుమ్మి
పుల్లగుమ్మి. ఒకటే పట్టుకొచ్చినావు మరి దూరం?
ఒక్కటే పట్టుకొచ్చిన బైక్ మీద కదా రాము పట్టుకున్నా.
ఏమి ఇది ఒక ఇది ఒక్కదాన్ని ఎందుకు పట్టుకొచ్చినావు మరి? ఇది ఒక్కదాన్ని ఎందుకు పట్టుకొచ్చినావు?
పైసలు కావద్దు, మళ్ళీ అటు అటు ఇటు మన ఇబ్బందులు తీరాలి కదా.
పైసల కొరకు. అవునులే అవునులే. పేరు?
సుంకన్నా
సుంకన్న. నీ కాడ ఏమన్నా పోటీలు దొరుకుతాయా? ఎవరన్నా ఫోన్ చేస్తే గినా?
పొటేన్లా అమ్ముతుంటారు, నా కాడ మన కాడ దొరకవులే.
నీ కాడ దొరుకుతాయంటే సెల్ నెంబర్ చెప్పు. దొరకవా? సరే ఓకేనా. అన్నా నిన్నది ఎలా?
ఎవరైనా పొట్టేళ్ళు ఏం రేటు చెప్పినారు? ఏం రేటు చెప్పినారు ఒకటి? ఇరవై ఎనిమిది. ఎన్ని కేలు వస్తాయి? బాగున్నావా? ఇరవై కేలు ఒక్కోటే? ఒక్కోటి ఇరవై కేలు వస్తాయా? కరెక్ట్ చెప్పారు నీ. ఇది లైవ్ పోతుంది.
పదహారు వస్తాయి.
పద్దెనిమిది కేజీలు. లాస్ట్కి ఎంత మరి రేటు?
ఇరవై ఐదుకి అయితే ఇస్తాం. ఇరవై ఐదు.
ఇరవై ఐదు. వ్యాపారమా? ఏ ఊరు? ప్యాపిలి. సెల్ నెంబర్ చెప్పు.
తొంభై తొమ్మిది పన్నెండు అరవై నాలుగు సున్నా ఐదు పంతొమ్మిది.
పేరు?
వేణుగోపాల్.
వేణుగోపాల్. వేణుగోపాల్ అన్న ఒక్కొక్క ఒక్క ఫోటోలు వచ్చేసి ఇరవై కేజీలు వస్తా అంటున్నాడు. కానీ ఎన్ని కేజీలు వస్తుందో మీరే చెప్పండి కామెంట్ రూపంలో. అన్నకి ఫోన్ చేసి కనుక్కోండి. ఫోటో ఏం లేనా ఇక్కడ టైం పాస్ కాల్ కూడా చేయొద్దండి. మా చిన్న ఈరోజు మేక బొదులు పట్టుకొచ్చినాడు. ఎంత కడిగి చిన్న?
పదహైదున్నర
ఎంత చెప్పింటి?
నేను పదహారు పద్దెనిమిది చెప్పింది.
నాలుగు కలిపా మూడు కలిపా?
మూడే ఈ మూడే ఈ పొట్టేళ్ళు ఎనిమిది వేల ఎనిమిది చెప్తే ఏడు ఎనిమిది
మూడు. ఆ ఫోటోలు ఆరిపోయినారు. మరి లాస్ట్ కాటికి వెళ్ళను. ఇవి
ఇవే పదహారు కమ్మాలనుకోండి.
జత మూడు కలిసి పదహారుకి. ఏమంటున్నావు మరి?
పదహైదున్నర కాడికి పోయినారు అంతే.
పదహైదు కడిపోయినారు. వెయ్యి రూపాయలు తేడా ఉంది. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి? అప్పుడే అందాజు పైన
నీకే తెలుసంగా ఇవి పాలు తాగినాయి కాబట్టి మెత్తగా ఉన్నాయి.
కదా.
పాలు గొర్రెలేని మేకలేని
ఓ తొమ్మిది కేజీలు వచ్చినాయి. తొమ్మిది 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 పది కేజీలు రావు కానీ తొమ్మిది ఎనిమిది వస్తాయా కదా?
రాకుండా ఎనిమిది రానిలే, ఎనిమిది తక్కువ రావు. మొత్తం పైన మూడు దగ్గర వచ్చి ఇరవై నాలుగు కేజీలు తక్కువ రావు.
అవు
ఎనిమిది ఎనిమిది వేసుకున్నా ఖచ్చితంగా వస్తాయి.
అవు సర్లే, ఇంకా మా నైన్ సెల్ నెంబర్ ఎందుకు అడగల, వద్దులే. ఎవరు అన్న పటేళ్ళు? ఎవరు?
మాదటి మాదటి వీళ్ళు ఎక్కువ అమ్ముతున్నారు సార్.
మాందొడ్డి.
వీళ్ళు వీళ్ళు కథ వీళ్ళు చూసుకో సార్. వీళ్ళకి
ఏం రెడీ చెప్పినారు?
ఏ దెంకొచ్చినట్టు కాదు అవి.
ఇరవై నాలుగు ఇరవై నాలుగు వేలు చెప్తున్నాడు.
ఏం రెడీ చెప్పినారు?
ఇరవై నాలుగు వేలు
ఇరవై నాలుగు.
జత
చాలా ఎక్కువ చెప్తున్నాడు సార్ మనిషి, చూసుకోండి
జత.
ఎన్ని కేలు వస్తాయి మాంసాది?
సార్.
పదహైదు
దొంగనామాట సార్ ఇద్దరు వీళ్ళు. టీవీ లేదు సార్ వీళ్ళకి ఇద్దరికి.
పదహైదు పదహారు కేలు వస్తాయా ఒక్కోటి?
చూడు సార్ కొద్దిగా చూడు సార్, వీళ్ళ కథ ఎక్కువైంది సార్ వీళ్ళకి.
సరిపోతుందా రేట్ మరి? సరే, నువ్వు అడుగు ఎంత కడుగుతున్నావు?
ఏం సార్ వీళ్ళు చెప్పకుండా సార్.
లే వీళ్ళకి కంప్లీట్ కదా సార్ వీళ్ళకి ఇద్దరికి పేరు రాదు సార్
వ్యాపారమా? పేరు చెప్పు.
శ్రీనివాసులు.
మంచిది.
శ్రీనివాసులు, మాందొడ్డి శ్రీనివాసులు. సెల్ నెంబర్ చెప్పు.
తొంభై ఒకటి ఇరవై ఒకటి ఎనభై
నంబర్ కరెక్ట్ చెప్పదు, నంబర్ చెప్పకరా.
తొంభై ఒకటి ఇరవై ఒకటి ఎనభై ఆరు సున్నా మూడు నలభై ఐదు.
చెప్పు చెప్పు చెప్పు. ఓన్లీ ఫోటోలేనా నీ కాడ ఉండేది?
ఫోర్టీన్లే.
అంటే ఒక్కోటి పదహారు పద్దెనిమిది కేజీలు వస్తాయంటావు.
నేను ఒకటే మాట లైవ్లో చెప్తున్నా చూడు, ఏం మనకు దొంగదాపన అవసరం లేదు.
కాదు, ఒక్కోటి పదహారు పద్దెనిమిది కేజీలు వస్తుందంటావా?
పదహారు గ్యారంటీ. పదహారు కే పదహారు కేజీలు ఇది రాకుంటే నవ్వుతారు ఎవరన్నా.
పన్నెండు పన్నెండు వేల ఐదు వందలు చెప్తున్నావు ఒక పొటేలి. లాస్ట్ క్యాట్కి వెళ్ళాను మరి.
లాస్ట్కి ఇరవై మూడున్నరకు అయితే ఇస్తా.
ఇరవై మూడున్నర. సరే సరే అన్న, నీ పేరు ఏం పేరేంటివి?
శ్రీనివాసులు.
శ్రీనివాసులు. సెల్ నెంబర్ చెప్పినారు. ఎవరన్నా కానీ ఫోటోలు కావాలంటే ఫోన్ చేయండి, కానీ టైం పాస్ కాల్ చేసి అన్నని విసిగించొద్దండి.
అట్లా.
ఎవరు అనే మేకపోతులు? పెద్ద పూజలా. ఏం రెడీ చెప్పినావు? ఎవరినో మామ ఇంటికి రా అంటున్నాడా మనిషి. ఆయన ఫోన్ మాట్లాడుతున్నాడు, మాట్లాడని. ఎవరు అన్న ఫోటోలు? నీవే, నావి కాదు. ఏ ఊరు ఏంటున్నా? గుర్చగుప్రాలైనా? నీ మీ ఊరు మీద బాగా చోట వచ్చిందే మనిషికి. వ్యాపారమా? ఏం రేటు చెప్పినా దీనిని? పద్నాలుగున్నర. ఎన్ని నెలల పొటేన్లు? ఎన్ని ఎన్నాళ్ళ పొటేన్లు? ఎన్ని నెలల పొటేన్లు?
మంచినే దుప్పు పొట్టేళ్ళు కానీ.